పక్కా ప్లాన్తో కంట్రోల్ చేయగలిగారు. ఎట్లా? డ్రోన్స్ను వాడారు. డ్రోన్స్ ద్వారా వీళ్ళు ఎలా అల్లర్లు సృష్టిస్తున్నారో వీడియో తీశారు. ఎవరెవరున్నారో అందులో ఐడెంటిఫై చేశారు. వాళ్ళ వ్యాపార సంస్థలకే ఇప్పుడు నోటీసులు ఇచ్చారు. అట్లాగే వాళ్ళ వెనకాల ఎవరున్నారో లెక్క తీస్తున్నారు. దానికి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరో లెక్క చూస్తున్నారు. అంటే దేశంలో ఏదైతే వీళ్ళు చెప్పినటువంటి రాహుల్ గాంధీ చెప్పినటువంటి ఆ కాన్సెప్ట్ వర్కౌట్ కాలేదు. ఏది ఓట్ చోరు లాంటి దానికి జంజీ పరిగెత్తుకొచ్చేస్తారు అన్నటువంటిది నేపాల్ లాగా బంగ్లాదేశ్ లాగా అయిపోతుంది అన్నటువంటిది అవ్వలేదు. మణిపూర్ని కంట్రోల్ చేశారు, లడఖ్ని కంట్రోల్ చేశారు. కాబట్టి ఇక మత కల్లోలాలు సృష్టించే కుట్ర జరిగిందనమాట. మత కల్లోలాలు అక్కడ ప్రారంభించి దేశవ్యాప్తంగా అక్కడ ఆ ఇన్సిడెంట్ జరిగితే ఆ తర్వాత రోజునే సమ్మె, ఏది 3వ తారీఖున దేశవ్యాప్తంగా వక్ఫ్కి సంబంధించినటువంటి సమ్మె అక్కడ సక్సెస్ అయితే దేశవ్యాప్తంగా ఎన్నో చోట్ల జరిగి ఉండే. అలాంటి అరాచకాలు చేసేటటువంటి కుట్రకి బ్రేక్ పడింది. యోగి ఆదిత్యనాథ్ సర్కార్ సీరియస్గా యాక్షన్.